ఏమండి, చాలామంది ఉన్నారు. ఏం మాట్లాడుతున్నాడు ఇది కూడా విందాం.
గురించి బైబిల్లో లేదు, డిసెంబర్ ఇరవై ఐదు గురించి బైబిల్లో లేదు, ఆడు పుట్టినట్టు ఎవిడెన్స్ లేదు. ఎవిడెన్స్ లేని, ఎథిక్స్ లేని, ఎపిక్స్ లేని దరిద్రం మనకెందుకు? నిరసన తెలపాలి అనుకుంటే.
కారణం, యేసుప్రభు వారు ఏమన్నారు తెలుసా? నువ్వు అనుకుంటున్నావు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీద వచ్చాడు, మరియమ్మ గర్భంలో పుట్టాడు అనుకుంటున్నావు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో ఆయన ఏమంటున్నాడు చూడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం ఏమనంటున్నాడు ఆయన?
యేసు అబ్రాహాము పుట్టక మునిపే నేను
యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నా. నేనెప్పటివాడు? ఏమండి, వీళ్ళందరూ చూసి ఆ విన్నవాళ్ళు ఏమంటున్నారు తెలుసా అండి? అబ్రహాం పుట్టక మునుపే నేను ఉన్నాను. అబ్రహాం అనే వ్యక్తి యేసు ప్రభు భూమి మీదకి రాకముందు రెండు వేల సంవత్సరాల క్రితం, అంటే ఇప్పటికి నాలుగు వేల సంవత్సరాల క్రితం ఉన్న వ్యక్తి, అంతకు మునిపే ఉన్నాను రా అన్నాడు యేసు ప్రభు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ కోసం అడిగితే, ఏంటి నేను ఇప్పుడు పుట్టాను అనుకుంటున్నారా? నేను ఇప్పుడు పుట్టలేదు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను అంటే వాళ్ళు ఏమన్నారు? ఇగో వీళ్ళలాంటి మూర్ఖులు చవట్టలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? ఏంటి నీకు ఇంకా యాభై సంవత్సరాలైనా లేవే, ఏమంటున్నారు అన్నమాట?
ఆ అందుకు కాబట్టి ఆయన అందుకు యూదులు యేసు నీవు ఇంకను యాభై
అందుకు యూదులు, నువ్వు ఇంకా యాభై సంవత్సరాలు కూడా లేవు కదయ్యా, ఏ నువ్వు అబ్రహాముకు ముందున్నావా?
నీవు అబ్రాహామును చూచితివా?
బైబిల్ చెబుతున్న నిజాలండి. ఏంటి అబ్రహాం కంటే ముందున్నావు నువ్వు? ఉన్నాను. మరి ఇప్పుడు పుట్టానని చెప్తున్నారేంటి? తప్పది. ఏమండి తప్పది, నేను ఇప్పుడు పుట్టడం ఏంటి? కనుక అబ్రహాం అంటే రెండు వేల సంవత్సరాలకు ముందే నేను ఉన్నాను అని చెబుతూ అని ఏమంటున్నాడు చూడండి. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చూద్దాం చూడండి. ఇరవై ఆరో వచనం, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు. బైబిల్ తెలియని మతోన్మాదులు, ఇతర గ్రంథాలను దూషించే ఈ మతమూర్ఖులు ఏమంటున్నారు? బైబిల్లో ఏం రాయబడింది? భూమిని దాని మైదానములను ఆయన చెయ్యక మునుపే, నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిన్ని. ఏమండి వీడేం తెలుసుకోవాలి ఇప్పుడు? వీడికి బైబిల్ ఎలాగా రాదు, ఓ నామహాల అక్షరముక్కం లేదు, వీడికి బైబిల్ తెలియదు. ఏమండి ఈ మూర్ఖుడికి బైబిల్లో రాయబడి మాట తెలీదు. ఏమండి ఈ భూమిని దాని మైదానములను అసలు రవ్వ రవ్వంతయు చెయ్యక ఒక ఇసుక రేణువు పుట్టక మునుపే నేనున్నాను. సృష్టి పుట్టి ఎంతకాలం అయింది? పదిహేను వందల కోట్ల సంవత్సరాలండి. అది కూడా రఫ్ ఎస్టిమేషన్, సుమారుగా. ఏమండి పదిహేను వందల కోట్ల సంవత్సరాలు ఈ ప్రకృతి పుట్టయితే, అనాలిసిస్ ప్రకారంగా ఈ ప్రకృతి పుట్టి, సృష్టి పుట్టి, ఈ నేల పుట్టి, ఈ నేల మట్టి పుట్టి పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయితే నువ్వు అడుగుతున్న యేసు ప్రభు డేట్ ఆఫ్ బర్త్ చెప్తున్నాడు ఇక్కడ. ఏమని ఏమన్నాడు ఆయన చూడండి, ఇరవై ఆరు మళ్ళా చూద్దాం మాట.
భూమిని దాని మైదానమును
భూమిని దాని మైదామును ఆయన చేయక మునుపు నేను మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని, అప్పుడే పుట్టాను రా నేను.
పుట్టితిని.
అంటే డేట్ ఆఫ్ బర్త్ ఎలా? పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితం క్యాలెండరే లేదు కదరా. ఏ నెల చెబుతావు, ఏ రోజు చెబుతావు, ఏ వారం చెబుతావు, ఏ నక్షత్రం చేత? నీ మొహానికి నక్షత్రమే లేదు అప్పుడు. సృష్టి లేదంటే సృష్టి వస్తేనే కదా నక్షత్రాలు వచ్చాయి, సృష్టి వస్తేనే కదా గ్రహాలు వచ్చాయి, సృష్టి వస్తేనే కదా కాలం వచ్చింది. కాలం అన్నది పుట్టక మునుపే యేసు పుట్టాడు. అది తెలుసుకోవటం <laughs> వీడి మట్టి బుర్రకు సరిపడదు.